హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వండర్ ఉమెన్ S M S. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ మటన్ ములక్కాడ. మటన్ ములక్కాడ నా స్టైల్ ఎలా చేస్తానో నేను మీకు చెప్తాను. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అంతకన్నా ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మటన్ ములక్కాడకి ముందు టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ములక్కాడలు కూడా ఇలా ముక్కలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకొని కుక్కర్లో వేసుకోవాలండి. మటన్ కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి తొందరగా అయిపోతుంది కుక్కర్లో వేసుకుంటే. కుక్కర్ పెట్టుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకొని ఉన్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని కొంచెం ద్వారగా వేగే వరకు ఉంచుకోవాలి. ఆ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసినప్పుడు దాంట్లోనే కొంచెం ఉప్పు కూడా వేసుకుంటే తొందరగా మగ్గిపోతుంది ఉల్లిపాయ ముక్కలు అవి. ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యే వరకు మగ్గబెట్టుకోవాలి. అలాగే తర్వాత ఉల్లిపాయలు చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా మగ్గిపోయిన తర్వాత ఒకసారి దానిలోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకుని ఉన్న టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. టమాటా ముక్కలను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. టమాటా ముక్కలను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు నిమిషాలు మగ్గబెట్టుకోవాలి. మూత పెట్టుకొని మగ్గబెట్టుకోవాలి. కొంచెం టమాటా మెత్తబడే వరకు ఒక రెండు నిమిషాలు చూసారు కదా ఫ్రెండ్స్, మగ్గిపోయిన తర్వాత దానిలోనే మనం ముందుగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ కూడా వేసుకొని దాంట్లో కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గబెట్టుకోవాలి. చూడండి, ఒక టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. మటన్ వేసేసుకున్నాక పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆ మటన్లో ఉన్న వాటర్ అంతా అబ్జ అబ్జర్వ్ అయిపోయి దగ్గరగా అయిపోయే వరకు మగ్గబెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఐదు నిమిషాల తర్వాత మూత తీసి దాంట్లో కొంచెం కరివేపాకు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కరివేపాకు వేసుకొని బాగా ఒకసారి కలుపుకున్న తర్వాత చూడండి, ఇలా దగ్గర పడిపోద్ది కర్రీ, వాటర్ అంతా అయిపోయి. దానిలోనే మీ రుచికి సరిపడా కారం కారం వేసుకోవాలి. కారం వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని ఒక గ్లాస్ చిన్న గ్లాస్ వాటర్ వేసుకోవాలి.
కారం వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలి. దానిలో కొంచెం ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాసుడు వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని సరిపోతే కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కలను కూడా వేసుకొని ములక్కాడ ముక్కలను కూడా వేసుకొని బాగా కలుపుకొని, మటన్ గట్టిగా ఉంటే నాలుగు లేదా ఐదు విజిల్స్, మటన్ కొంచెం లేత మాంసం అయితే ఒక మూడు విజిల్స్ అయితే సరిపోతుంది. వాటర్ తక్కువ వేసుకోవాలి, తక్కువ వేసుకుంటే సరిపోతుంది. లేదా ఎక్కువ వేసుకుంటే వాటర్ ములక్కాడ ముక్కలు అయ్యి మెత్తగా అయిపోతాయి, పీసులా అయిపోతాయి. అలా ఉప్పు వేసుకొని ఒకసారి చూసుకొని ఉప్పు సరిపోతే వేసుకొని ఇలా మూడు పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి మీడియం ఫ్లేమ్లో. త్రీ విజిల్స్ తర్వాత చూడండి ఇలా కర్రీ దగ్గర పడిపోతుంది. దించే ముందు మటన్ మసాలా పొడి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మటన్ ములక్కడ కర్రీ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చూసారా, ఇలా కర్రీ దగ్గర పడిపోయి ఆయిల్ పైకి తేలుతూ తేలాలి తేలుతుంది. ఎన్వి ఐటమ్స్లో ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ కర్రీ మీకు కూడా నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా?